కొంచెం వస్తున్నాం, తీసుకో.
వెనక్కి రండి, వెనక్కి రండి.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు లాయర్పేటలో కనుమ హోమ్ ఫుడ్స్ ఒకటి వాళ్ళు ఓపెన్ చేసుకున్నారు. దీంట్లో విజయ్ కుమార్, అదేవిధంగా అపర్ణ వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ హోమ్ ఫుడ్ అంటే మనందరికీ తెలుసు, పాత రోజుల్లో మన పల్లెటూరులో అరిసెలు కానీ, లేకపోతే సున్నుండలు కానీ, లేకపోతే రవ్వ లడ్డు కానీ, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు విత్ క్వాలిటీ తోటి చేస్తూ ఉన్నారు డ్రై ఫ్రూట్స్ తోటి కూడా. కాబట్టి ఎక్కడ మనకి మ్యారేజెస్ ఆర్డర్స్ కానీ ఈ రోజంతా కూడా స్వీట్స్ అన్నీ కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో పెద్ద ఫ్యామిలీస్ అయితే 1 కేజీ 2 కేజీలు కావాలన్నా కూడా చెప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో క్వాలిటీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు విజయ్ కుమార్, అపర్ణ ఇద్దరు కూడా దీన్ని పెట్టారు. ఇదివరకు అతను ఫైనాన్స్లో చేసి ఇప్పుడు దీంట్లో రావడం జరిగింది. కాబట్టి మంచి క్వాలిటీగా వాళ్ళు కూడా చేస్తారని చెప్పేసి నేను కూడా భావిస్తా ఉన్నా. నేను కూడా విజయ్ కుమార్ కానీ అపర్ణ కూడా ఒకటే నేను చెప్పేది, ఎప్పుడు కూడా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. మనకు ఆదాయం కంటే క్వాలిటీ అనేది, క్వాలిటీతో ఒక పేరు అనేది కానీ తెచ్చుకోగలిగితే తప్పనిసరిగా అది సక్సెస్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళు అందరు కూడా మన వాళ్ళు పెట్టిన ఏదైతే హోమ్ ఫుడ్ ఉందో దాన్ని అన్నీ కూడా ఆర్డర్స్ కూడా వాళ్ళు చేస్తారు. అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు వాళ్ళిద్దరికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా మంచి సక్సెస్ రావాలి, మంచి పేరు రావాలి. అదేవిధంగా ఒక మంచి ఇంటెన్షన్లో ఒక ఫాదర్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భగవంతుడు కోరుకుంటూ వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.
కొద్ది కొద్దిగా వెనక్కి రా. ఒక్కరు.
Ongole ప్రజలందరికీ స్వాగతం. మేము లాయర్పేట సాయిబాబా గుడి దగ్గర కొత్తగా కనుమ హోమ్ ఫుడ్స్ అని కొత్తగా స్టార్ట్ చేసాము. ఇప్పుడు అందరూ హోమ్ ఫుడ్స్కి లైక్ చేస్తున్నారు కదా, సో అందులోనూ మనం కొంచెం హైజీనిక్గా, టేస్టీగా, క్వాలిటీగా అందిస్తూ పోతున్నాము.
ముందుకు రండి, ముందుకు రండి.
సో మా దగ్గర పచ్చళ్ళు, పిండి వంటలు, కారపళ్ళు, లైవ్లో బొబ్బట్లు కూడా తయారు చేసి ఇవ్వబడతాయి.
అన్న వెనక్కి కొంచెం.
రకరకాల పచ్చళ్ళు, పిండి వంటలు, అందులో స్వీట్స్, హాట్స్, కారపళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చాలా క్వాలిటీగా, హైజీనిక్గా చేసి ఇవ్వబడుతుంది. పచ్చళ్ళు అనేది మనకి పాత రోజుల్లో ఉన్నట్టుగా టేస్ట్ కోసం అని చెప్పి పెద్దవాళ్ళ నుంచి సలహాలు అవి తీసుకొని తయారు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే అందరికీ ప్లాస్టిక్ డబ్బాలో అట్లా పెడుతున్నారు కదా, అవన్నీ బాగా ఇబ్బందిగా ఉంటున్నాయి. అందుకే మనం కొంచెం జాడీలు అవి ప్లాన్ చేసాము. దానివల్ల ఏంటంటే ఎప్పుడు చేసిన టేస్ట్ ఎన్ని రోజులకైనా అలాగే ఉంటుంది. జాడీలు మన పాత రోజుల్లో ఉండేవి కదా. ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఆర్డర్ బేస్ మీద కూడా మనం తీసుకొని ప్లాన్ చేసి ఇస్తాము. ఒకరోజు ముందుగా చెప్తే పక్క రోజుకు మనం ఇవ్వగలుగుతాం.
అంటే మీరు ఓపెనింగ్ ఆఫర్ ఏదో ఎమ్మెల్యే గారు.
టారిఫ్ ఎలా ఉంటుంది? ఓపెనింగ్ ఆఫర్లు ఏమున్నాయి?
మన Ongole ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు ఓపెన్ చేశారు. చాలా ఆయన రావటం మాకు చాలా సంతోషంగా అనిపించింది.
టారిఫ్ ఎలా ఉంటుంది?
అంటే మీ ప్రారంభోత్సవ ఆఫర్ ఒకటి ఉంది, అది కూడా చెప్పండి.
ఆఫర్లు
ప్రారంభోత్సవ ఆఫర్ అనేది మనకి 1000 రూపాయలు కనుక బిల్ చేస్తే చిన్న జాడీ అనేది ఫ్రీగా ఇవ్వగలుగుతున్నాం.
తీయకపోతే పక్కన పెట్టానా లేపుతుంది.
జాడీ.
తెలుగు.
ఏందా నువ్వు చెప్పు, ఇప్పుడు చెప్పు దానికి.
అన్నా సరిపోతా.